Hello friends, welcome back to Bigg Boss Blasters. నేను మీ కావేరి. ఇక బిగ్ బాస్ హౌస్లో నిన్న నైట్ అయితే ఏం జరిగిందంటే టోటల్లీ కూడా మొత్తం ఇక నిన్నటి ఎపిసోడ్ అయితే ఆర్గ్యుమెంట్స్తోనే స్టార్ట్ అయ్యింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ భరణి లేదంటే శ్రీజ, సంజన వీళ్ళు ముగ్గురి కాంబినేషన్ చూసుకున్నట్టయితే మీకు ఆల్రెడీ తెలుసు, ఆడ మొత్తం ఎన్ని ఆర్గ్యుమెంట్స్ అవుతూనే ఉంటాయి. ఇక వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర ఉన్నారంటే ఇక ఈమె శ్రీజ అంటారా సంజనాని మొత్తం ఆమె టార్గెట్గా పెట్టుకున్నట్టు సంజన ఏం చేసినా కూడా సంజనాని అసలు పాయింట్అవుట్ చేసి మాట్లాడుతుంది శ్రీజ. అండ్ భరణి అయితే నిన్న నైట్ జరిగిన ఒక ఆర్గ్యుమెంట్ వల్ల ఆయన ఒకవేళ నేనేమైనా మిస్టేక్ చేసి ఉంటే ఇంతవరకు ఈ త్రీ డేస్లో నేనేమైనా మిస్టేక్ చేసి ఉంటే మాత్రం I'm really sorry, నేను మళ్ళీ నా సైడ్ నుండి అయితే మిమ్మల్ని హర్ట్ చేయకుండా ఉండడానికి నేను ట్రై చేస్తాను. కానీ ఇది ఒక రియాలిటీ షో కాబట్టి ఇక ఆబ్వియస్లీ ఇక్కడ మనకి గొడవలు, ఆర్గ్యుమెంట్స్ అనేటివి కామన్, ఏది ఉన్నా మీరు మనసు మీదకి అయితే తీసుకోవద్దు అని చెప్పి అయితే భరణి చాలా మంచిగా చెప్పినాడు అసలు సంజనాకి. అది చూసి నాకైతే నిజంగా నాకు మంచిగా అనిపించింది. అండ్ ఇప్పుడు శ్రీజ గురించి చూసుకున్నట్టయితే శ్రీజ నిజంగానే ప్రతి దగ్గర కూడా సంజనాని అసలు సంజన ఏం మాట్లాడినా కూడా దాన్ని నెగిటివ్గా తీసుకుంటుంది అని నాకైతే అనిపించింది. ఇంకా దీని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ సంజనాని బిగ్ బాస్ అయితే కన్ఫెషన్ రూమ్కి పిలవడం జరిగింది. కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత బిగ్ బాస్ సంజనాకి ఒక క్వశ్చన్ చేసినారు. ఏమని అంటే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కళ్ళతోని కూడా నువ్వు ఏమన్నా ఇబ్బంది పడుతున్నావా అని అడిగితే మాత్రం సంజన ఒకటే ఆన్సర్ చెప్పింది, అవును బిగ్ బాస్ నేను అందరితో కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా అని. కానీ అక్కడ మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా మాత్రం సంజన వల్ల బిగ్ బాస్ హౌస్లో మా అందరికీ చాలా డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి అయితే ఇక్కడ రిమైనింగ్ కంటెస్టెంట్స్ అందరూ అయితే అట్లా బిగ్ బాస్ సంజనాని ఎవరితో అన్నా నువ్వు సఫర్ అవుతున్నావా, ఎవరి వల్ల నీకు ఇబ్బంది కలుగుతుందా బిగ్ బాస్ హౌస్లో అంటే మాత్రం సంజన అవును అని చెప్పింది. ఇంకా వీళ్ళు ఈమె మీదే చెప్తున్నారు, ఈమె వీళ్ళ మీదే చెప్తుంది. ఇంకా we don't know what is what అనేది. ఇక ఈ వీక్ ఎలిమినేషన్లో ఎవరెవరిని నామినేట్ చేస్తారు అనేది అయితే ఇంకా మనకి ఏది కూడా తెలీదు. సో ఇక సంజన మాత్రం చాలా ఎమోషనల్ అయ్యింది బిగ్ బాస్ ముందు. నాకు నేను నా ఫ్యామిలీని మిస్ అవుతున్నా, నా ఫ్యామిలీతో ప్రతిసారి నేను టైం స్పెండ్ చేస్తుండే, ఇప్పుడు నాకు ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఉండడం నాకు చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది, నేను ప్రతి ఒక్కరిని మిస్ అవుతున్నా అని చెప్పి బిగ్ బాస్ని నా ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లున్నారని చెప్పి కూడా సంజన అయితే అడగడం జరిగింది. సో బిగ్ బాస్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాగానే ఉన్నారు అనేది ఒక మాట చెప్పిండు. అండ్ అండ్ దాని తర్వాత ఇంకా ఇక్కడ ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత కూడా ఈ కన్ఫెషన్ రూమ్లో అయిన తర్వాత ఆమె ఫైవ్ మెంబర్స్ని చూస్ చేయాలి అని చెప్తే బిగ్ బాస్ ఆమె ఫైవ్ మెంబర్స్ని చూస్ చేసింది. చేసిన తర్వాత మళ్ళీ ఆ కన్ఫెషన్ రూమ్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత ఈమె అక్కడ అందరు కంటెస్టెంట్స్తోని అనౌన్స్ చేసింది, బిగ్ బాస్ నన్ను ఇట్లా ఒక ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోమని అడిగితే నేను ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసినాను, అంటే ఇక్కడ హౌస్కి పెద్దవాళ్ళు అంతా ఎవరు కరెక్ట్గా మానిటరైజ్ చేస్తారో వాళ్ళల్లో ఒక ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయమంటే నేనైతే వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పినా అని ఓపెన్గా బయట వచ్చి చెప్పింది హాల్లో.
సో దాని తర్వాత ఈమె ఎవరి పేరైతే చెప్పిందో వాళ్ళైతే ఓకే, అండ్ రిమైనింగ్ కంటెస్టెంట్స్ ఎవరి పేరైతే ఈమె చెప్పలేదో వాళ్ళు మాత్రం నా పేరు ఎందుకు చెప్పలేవు అని చెప్పి ప్రతి ఒక్కరు ఈమెను అడిగినారు. నా పేరు చెప్పకపోవడానికి రీజన్ ఏంది, నా పేరు చెప్పకపోవడానికి రీజన్ ఏంది అని శ్రీజ కానీ తనుజ కానీ ప్రతి వాళ్ళు కూడా ఈమెనైతే మనీష్ మనీష్ కూడా అడిగినారు, అసలు నా పేరు నువ్వు చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అండ్ వీళ్ళని నువ్వు సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంది అని కూడా మనీష్ క్వశ్చన్ చేసినారు. సో వీళ్ళని నేను సెలెక్ట్ చేయడానికి వీళ్ళు నాకు క్లోజ్ అని సెలెక్ట్ చేసిన అంటే అది చాలా సిల్లీగా చెప్తున్నావు నువ్వు, క్లోజ్ చేయడం కాదు, ఒక హౌస్ని మెయింటైన్ చేయడం, ఒక హౌస్కి లీడర్ అవ్వడం అంటే it's not a simple thing కదా, అంతా ఎవరి వల్ల అవుతుంది అనేది నువ్వు చూస్ చేసుకోవాలి కానీ నువ్వు నీకు క్లోజ్ ఉన్న వాళ్ళని నువ్వు చూస్ చేసుకోవద్దు అని చెప్పి మనీష్ అయితే చాలా మంచిగా ఈ ఆన్సర్ ఇచ్చినాడు సంజనాకి. సో ఆఫ్టర్ that ఇంకా అందరూ కూడా వాళ్ళ వర్క్స్లోకి వెళ్ళిపోయినారు అండ్ అక్కడ కుకింగ్ అయింది, వాళ్ళు తింటున్నారు, అందరు బాగానే ఉన్నారు, ఎవరి డిస్కషన్స్లో వాళ్ళు బిజీ ఉన్నారు. అండ్ అట్ లాస్ట్ ఈవినింగ్ టైంలో అయితే బిగ్ బాస్ మళ్ళీ ఒకటి టాస్క్ అనేది పెట్టినారు. ఆ టాస్క్లో మాత్రం స్టార్టింగ్ నుండి బాగానే ఉంది, కానీ ఎండ్ వచ్చేసరికి మాత్రం ఇమాన్యుయల్ అండ్ భరణి వీళ్ళిద్దరికీ కూడా అక్కడ మస్తు గొడవ అయిపోయింది అసలు. నేనైతే డే వన్ నుండి కూడా చూడలే, వాళ్ళిద్దరు కూడా కొంచెం ఫ్రెండ్లీగానే ఉన్నారు, కానీ ఇక ఈ టాస్క్లో అయితే వీళ్ళిద్దరికి ఇట్లా అంటే ఇట్లా ఎంత సీరియస్ అవుతారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. కానీ what ever, వీళ్ళిద్దరు ఇంకా ఒక గేమ్ అన్నప్పుడు అట్లా అవుతూనే ఉంటాయి కదా. సో నేనైతే అది కొంచెం సింపుల్గా తీసుకున్నా. ఇక ఈడ ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఇక ఇమాన్యుయల్ కానీ భరణి కానీ వీళ్ళిద్దరు కూడా చాలా అంటే చాలా సీరియస్ అయిపోయినారు. నేను నేను డే వన్ నుండి కూడా చూస్తున్నా అని చెప్పి భరణి అనడం, అండ్ ఇమాన్యుయల్ కూడా నేను ఏం చేసినా అసలు, నేను ఇప్పుడు జెన్యున్గానే ఆడినా కదా, నా తప్పేముంది అని చెప్పడం. సో ఇంకా ఒక గేమ్ అన్నప్పుడు, షో అన్నప్పుడు ఇదంతా కామనే, దాన్ని మనము సీరియస్గా తీసుకొని దానివల్ల మనం ఏదో హార్ట్కి తీసుకొని మనం ఏదో మన హెల్త్ తెచ్చుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో నేను ఇంకా మళ్ళీ ఇవాళ అప్డేట్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then keep watching.